ప్రయోజనాల కోసం మరి వాళ్ళ బూర్జువా పార్టీలు పనిచేస్తూ ఉన్నాయి. వాళ్ళ కేసీఆర్ 5 ఏళ్ళు 11 సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉన్నా, ఈనాడు కాంగ్రెస్ పార్టీ ఉన్నా, ఆనాడు దొరల పాలన సాగింది. ఈ తెలంగాణ వాళ్ళ సమాజం కోసం వాళ్ళ పెద్దలు ఇక్కడ కూర్చున్న సోనమైన సాంబశివరావు గారు మరి ఈ యొక్క తెలంగాణ కోసం ప్రత్యేక రాష్ట్రం ఏర్పడాలి, ఉద్యోగాల కోసం, నిధుల కోసం, నియామకాల కోసం, వాళ్ళ సస్యశ్యామలం కావడం కోసం మరి నిరాహార దీక్షలు చేసి పాదయాత్రలు చేసి తెలంగాణ మరి వాళ్ళ సాధించినటువంటి దాంట్లో కీలక పాత్ర వహించినటువంటి మన కూనంనేని సాంబశివరావు గారు, అదేవిధంగా నారాయణ గారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ప్రజల సమస్యలు ఎక్కడుంటే కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు అక్కడ ఉంటారు. వాళ్ళ మచ్చలేని మహానాయకులు వాళ్ళ సుధాకర్ రెడ్డి గారు కానీ, ధర్మభిక్షం గారు నిస్వార్థ ప్రజానాయకులుగా వాళ్ళ 480 గుర్తులలో ధర్మభిక్షం గారు వాళ్ళ కంకి కొడవల మీద ఓట్లేసి గెలిపించినటువంటి ప్రజలు వాళ్ళ ఈ నల్లగొండ నియోజకవర్గ పార్లమెంటు ప్రజలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదే కాదు, వాళ్ళ అన్ని ఏ పార్లమెంటు మరి ఎన్నికలు వచ్చినా ఈ బ్రాహ్మణపల్లి గ్రామం నుండి అత్యధికమైనటువంటి కంకి కొడవలికి ఓట్లేసి గెలిపించిన ఘన చరిత్ర ఈ గ్రామానికి దక్కిందని ఈ సందర్భంగా కూడా మేము మర్చిపోలేదని, ఆ కృతజ్ఞత ఈ గ్రామ ప్రజల మీద కమ్యూనిస్ట్ పార్టీకి ఎల్లవేళలా ఉంటుందని వాళ్ళ మీకు మా తోటి ఈ సిపిఐ తోటి మన నాయకులతోటి రైతుల సమస్యలున్నా, కార్మికుల సమస్యలున్నా, ఇతర ఏ మరి పేదల సమస్యల పట్ల చిత్తశుద్ధితోటి ఉండి మరి పనిచేస్తాం. కాబట్టి ఈ జెండాను కాపాడుకోవాల్సిన బాధ్యత మీ అందరిపైన మనందరిపైన ఉన్నదని ఎన్నడో ఒక రోజు ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో ఎర్ర జెండా ఎగరడం ఖాయం. ఎర్ర జెండా ద్వారానే ఈ రాష్ట్రానికి, దేశానికి మరి సమాజం మరి ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ విధంగా మనం, మీరు, మేము అందరం కలిసి ముందుకు పోదామని ఈ ప్రాంతంలో ఒక బలమైన కమ్యూనిస్టు ఉద్యమానికి మరి మీరందరూ కూడా మరి అన్ని రకాల సహాయ సహకారాలు అందించాలి. ఇప్పటికే మన జంగల్ గారు చెప్పినట్టుగా అనేక భూ పోరాటాలు చేసినాం. భవిష్యత్తులో కూడా ఎక్కడ భూదాన భూములు ఉన్నా, పేదల అసైన్ భూములు అక్రమంగా గుంజుకున్న, ఎస్సీల భూములను లాక్కున్న వాటిని బయటికి తీసి పేద వాళ్లకు ఉపజెప్పే దాంట్లో ఎర్ర జెండా ముందుంటుందని సందర్భంగా తెలియజేస్తూ ఈ రోజు ఇంత ఘనంగా మరి స్వాగతం పలికి మన నాయకులకు ఆ జెండా ఆవిష్కరణ కార్యక్రమం ఈ బహిరంగ సభకు ఘనంగా మరి మీరందరూ కూడా పెద్ద ఎత్తున పక్క శాఖల నుండి పాల్గొన్న ఈ గ్రామంలో ఉన్న ప్రజలందరూ కూడా మరి ఇక్కడ చాలా మంది వచ్చినారు. రాని వాళ్ళు కూడా ఈ బహిరంగ సభను, ఈ ప్రాముఖ్యతను వింటున్న మీ అందరూ కూడా పేరు పేరున నా వైపు నుంచి విప్లవ నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.